హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు చూస్తున్నారా, నాకు ఒక మంచి ఐడియా వచ్చిందండి. పాత చీర అండి ఇది. అంటే నేను చాలాసార్లు కట్టిన చీర అనమాట. కట్టి కట్టి ఇంకా కట్టబుద్ధి కాక అలా వదిలేశాను. అంటే బీరువాలో ఉందండి. అలా అని ఎవరికి ఇవ్వాలనిపించలేదు. నాకు ఈ బోర్డర్ అయితే చాలా చాలా ఇష్టం అండి. పైతాని బోర్డర్ చాలా బాగుంది కదా, చూసారా ఎంత నీట్గా ఉందో, చక్కగా షైన్ అవుతుందండి. నేను శారీ కొనుక్కొని కూడా ఒక టెన్ ఇయర్స్ అట్లా అయ్యిందండి. అయినా కూడా బోర్డర్ అయితే చాలా బాగుంది. అసలు బోర్డర్ మాత్రం పాత పడలేదండి. నాకు శారీ అన్న కొంచెం డల్ అయినట్టు అనిపించింది, కానీ బోర్డర్ అయితే అలాగే ఉంది. దీన్ని నేను ఏం చేయాలి, ఏదైనా సరే ఒక మంచి ఐడియాతోనే దీన్ని ఇచ్చేసుకోవాలి అనుకున్నాను. అందుకే నేను అలా పడేయలేదు, ఎవరికి ఇవ్వలేదు. ఇప్పుడైతే నేను ఒక మంచి ఐడియాని అయితే ట్రై చేశానండి. ఇలాంటి చీరలు మనకి కట్టబుద్ధి కాక వదిలేసిన చీరలు బీరువాలో ఉండే ఉంటాయి కదా, ఓల్డ్ శారీస్ అండి. కొన్ని అయితే కలర్స్ అది ఫేడ్ అయిపోయి అలా ఉంటాయి, అయినా సరే బోర్డర్స్ బాగుంటాయి కదా. కొన్ని మాత్రం బోర్డర్స్ పాడైపోయి శారీస్ బాగుంటాయి. నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఎక్కువగా లేసు అలాగే వర్క్ అండి, కుందన్స్ అలాగే బీడ్స్తో ఎక్కువగా వర్క్ శారీస్ వచ్చేవి. అవే ఎక్కువ మంది కట్టేవాళ్ళము. వాటిని కూడా మనం కొంచెం ఆలోచించి ఇప్పుడు ట్రెండీగా ఇప్పుడు ఇప్పుడు మనం కట్టుకునే విధంగా కొన్ని మనకు వచ్చే ఐడియాలను బట్టి మార్చుకోవచ్చు. నాకైతే జస్ట్ ఈ ఐడియా వచ్చిన వెంటనే ఒక గంటలోనే ఈ శారీని అయితే నేను మార్చేసానండి. ఈ క్లాత్ ఏంటో కూడా నాకు తెలియట్లేదండి, కొంచెం ఆర్గంజా స్టైల్లో ఉందండి. కాకపోతే ఈ క్లాత్ వచ్చేసి బాగా సాఫ్ట్గా ఉంటుందండి. మనం కట్టుకుంటే ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. మనకి ఎక్కువగా నిల్చున్నట్టు, అలాగే మనం కొంచెం మరి లావుగా ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం లావుగా కనిపించేలాగా అలా ఏమీ ఉండదు. దీనిపైన నేను చూపిస్తున్న ఈ ప్రింట్ ఉంది కదండి, గోల్డ్ ప్రింటు, అదైతే నేనే వేశానండి. నేను బ్లాక్ ప్రింటింగ్ అది నేర్చుకున్నాను, అప్పుడు నేర్చుకున్నప్పుడు వేశానండి. ఇప్పుడైతే అసలు ప్రాక్టీస్ లేదులేండి. వేయడం అయితే వేశాను కానీ అసలు తర్వాత నచ్చలేదండి. శారీ కొన్నప్పుడైతే అలా ప్లెయిన్గానే ఉంది, ప్లెయిన్గానే నాకు బాగా నచ్చిందండి. ఈ ప్రింట్ వేసిన తర్వాతే సగం నాకు కట్టబుద్ధి కావట్లేదండి, అందుకే పక్కన పెట్టేశాను. నేనైతే అసలు ఏం చేశానో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఈ శారీ చూసారా, ఇదైతే చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్, మెత్తగా అలా ఒంటికి అతుక్కుని ఉంటుందండి. ఇది కూడా చాలా పాత చీరేనండి. దీనికి ఆల్రెడీ ఫాల్ కూడా ఉంది చూడండి. దీనికి ఏం చేశానంటే దీనికి కూడా ఒక lace వచ్చిందండి, పాత కొంచెం ఓల్డ్ మోడల్ అనమాట. కొన్నాళ్ళు కట్టిన తర్వాత lace నాకు నచ్చక బాగోలేదులేండి, అది కొన్నాళ్ళు కట్టిన తర్వాత నచ్చలేదని చెప్పేసి ఆ lace తీసేసాను అనమాట. తీసేసి ఈ శారీని అలాగే ప్లెయిన్గా కడుతున్నాను. నాకు ఈ కలర్ కూడా చాలా చాలా నచ్చిద్ది.
చూడండి బాగుంది కదా. ఈ కలర్ వచ్చేసి మీకు కనిపిస్తుంది ఒరిజినల్ కలరేనండి. బాటిల్ గ్రీన్ కన్నా కూడా ఇంకొంచెం డార్క్ లాగా ఉంటుంది. ఈ గ్రీన్ శారీకి పైతానీ బోర్డర్ ఎలా ఉంటుందా అని ఫస్ట్ అయితే నేను ఈ విధంగా పెట్టి చూశానండి. కాంబినేషన్ బాగుంది అనిపించిందండి. ఎందుకంటే పైతానీ బోర్డర్లో కూడా గ్రీన్ వచ్చింది కదా, నాకు బాగా సెట్ అవుతుంది అనిపించింది. వెంటనే ఊడదీసేసాను. వెంటనే గ్రీన్ శారీకి అయితే లేస్ని, పైతానీ లేస్ని ఈ విధంగా వేసేసానండి. చూసారా ఎంత బాగుందో. దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉందండి. రెడ్ శారీ కొన్నప్పుడే ఈ బ్లౌజ్ అయితే వచ్చింది. దానికి నేను ఈ విధంగా ఈ మ్యాంగోస్ అయితే నేను బయట మిషన్ ఎంబ్రాయిడరీ చేయించానండి. బోర్డర్లో మ్యాంగోస్ ఉన్నాయి కాబట్టి నేను బ్లౌజులో కూడా చిన్న చిన్న మ్యాంగోస్ అయితే బూటీస్ లాగా వేయించుకున్నాను. నార్మల్గా డైలీ వేర్గా కట్టుకునే ఈ శారీని నేను పార్టీ వేర్ శారీ లాగా మార్చేసుకున్నానండి. చిన్న చిన్న ఫంక్షన్లకి బాగుంటుందండి, కట్టుకోవచ్చు. బాగుంది కదా, మీకు కూడా నచ్చింది కదా. నేను ప్లెయిన్ శారీగా కట్టుకునేటప్పుడు అయితే ఈ విధంగా ఈ మల్టీ కలర్ బ్లౌజ్ని అయితే వేసుకునేదాన్ని. ఎలా ఉందండి నా ఐడియా, ఎలా ఉందో మీరు తప్పకుండా చెప్పండి. ఈ లేస్ని ఊడదీసి మనం కుట్టుకుంటే ఓకేనండి. ఒకవేళ బయట కుట్టించుకోవాలంటే కనీసం ఒక రెండు వందలను తీసుకుంటారు. అయినా సరే ఇచ్చి కుట్టించుకోవచ్చేమో అన్న అభిప్రాయం అండి. బీరువాలో వేస్ట్గా అలా వదిలేసే కన్నా ఒక మంచి శారీ అయితే రెడీ అవుతుంది కదా. ఏమంటారు? ఐడియా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయం కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.